నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుత వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునిప్పుడు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే పగ్గుదనితో మాట్లాడు ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి ఆస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతాయి హండ్రెడ్ జాబ్ గ్యారంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అస్ట్రాలజర్ అలాగే లైఫ్ కోచ్ శ్రీమతి డాక్టర్ సుధాగర్ మంత పాటు ఉన్నారు మాట్లాడదాం సుధాగారు నమస్తే అండి బాగున్నారా సుధాగారు ఎలా ఉన్నారు మేము అందరం బాగున్నాం సెప్టెంబర్ మాసం వచ్చేస్తుంది మీరు బోర్డు మీద రాసినట్టుగానే ఎస్ సెప్టెంబర్ భాద్రపద మాసం కూడా సెప్టెంబర్ నాలుగో తారీఖు మొదలవుతుంది ఎలా ఉండబోతోంది సెప్టెంబర్ మాసం ద్వాదశ రాశులకి అందరూ వేచి ఉంటారు కదా దాని గురించి యాక్చువల్ గా ఫస్ట్ ఎప్పటికైనా మన రాసి ఫలితాలు మాట్లాడుకున్నాం అంటే మనం గోచారం మాట్లాడుకోవాలి సో ఇక్కడ ఏమేమి ప్లానెట్స్ అంటే గ్రహాలు ఉన్నాయో చూద్దాం ఏ ఏ ఇంట్లో ఉన్నాయి ఏమేమి రాసులో ఉన్నాయో చూద్దాము సో ఫస్ట్ మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి మన గురువు గురించి మాట్లాడుకుంటాం గురువు ఏమో మనకేమో వృషభంలో ఉన్నారు అలాగే మనకి మార్స్ అంటే ఏంటి మేషానికి అధిపతి ఆయన ఏమో ఎక్కడికి బుధుడి ఇంట్లోకి వస్తున్నాడు అనమాట అంటే మనకి మిథునంలో అలాగే బుధుడు దిగుతున్నారు ఎక్కడికి మనకి సింహానికి ఆల్రెడీ రిట్రోగ్రేడ్ అయ్యి దిగడం అంటే సెప్టెంబర్ ఫోర్త్కి ఫిఫ్త్కి అలా దిగుతున్నారు అనమాట తర్వాత కేతు ఏమో మనకి కన్యలోనే ఉన్నారు అలాగే రాహు మనకి మీనంలో ఉన్నారు శని ఏమో లో మనకి కుంభంలోనే ఉన్నారు ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ శుక్రుడు శుక్రుడేమో మనకి ఆగస్ట్ ఎండ్ నుంచి మనకి సెప్టెంబర్ ఎయిటీన్త్ వరకు ఇందులో అంటే ఏంటి కన్యలో ఉంటున్నారు మళ్ళా ఆయన ఏమో వెళ్తున్నారు సెప్టెంబర్ కి రవి ఏమో మనకి సెప్టెంబర్ కి కన్యకి దిగుతున్నారు అనమాట అలాగే బుద్ధుడు నేను ఇందాక మాట్లాడినట్టు కిందకి వస్తున్నారు సింహానికి వస్తున్నారు సో ఇవి గ్రహచారాలు మనం ఎప్పుడు అనుకున్నట్టే కొన్ని రాసులకి చాలా బాగుంటాయి కొన్ని రాసుల వారికి మిశ్రమంగా ఉంటాయి జనరల్గా మనం చూసామంటే అన్ని మిశ్రమ ఫలితాలే మనం చెప్తూ ఉంటాం ఎందుకంటే మనకి షార్ట్ టర్మ్ పీరియడ్ ఇది అంటే ముప్పై రోజులకి మాట్లాడుకుంటున్నాము సో ఈ గ్రహచారం బట్టే మనం అన్ని రాసుల వారికి మాట్లాడుకోవాలి సో అన్ని అందరికీ మిశ్రమ ఫలితాలు కొన్ని రాశులకి చాలా బాగుంటాయి ఎస్పెషల్లీ వృక్షిక రాశికి మేషరాశికి చాలా బాగుంటుంది ఎందుకు బాగుంటుంది అనేది కూడా ఒకసారి మనం వివరంగా తెలుసుకుందాం అలాగే ఆ సో మంత్లీ కాబట్టి ముప్పై రోజులకి సంబంధించి కాబట్టి కుజ బుధ రవి శుక్రుల్ని బేస్ చేసుకుని అరే కేతు రాహు కూడా చూసుకోవాలి కదా ఓ మేజర్ గ్రహాలు ఎప్పటికైనా గ్రహచారం అంటే ఏంటి గోచారం చూసినప్పుడు మనం మేజర్ గ్రహాలను ఎక్కువ తీసుకుంటాం అంటే పరిణానికి ఎక్కువ తీసుకుంటాం ఇవి చిన్న చిన్న అంటే ఏంటంటే తొందరగా మూవ్ అయ్యే ప్లానెట్స్ కనుక మనం కొంతవరకు చెప్పగలుగుతాం ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది డెఫినెట్లీ చెప్ ఏది జరిగినా వన్ మినిట్ లో జరుగుతుంది ఒక్క రోజు కదా కరెక్టే బట్ ఏంటంటే అది లైఫ్ లాంగ్ వాళ్ళకి అది రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి కానీ అది మంచి ఫలితాలు అయితే తప్పక అందరూ సంతోషిస్తారు అవే ఏంటంటే కొంచెం ఏదైనా నలతో వచ్చింది లేకపోతే మెడికల్ ఇష్యూస్ వచ్చాయి లేకపోతే మనీ వెళ్ళిపోవడం అలాగే సంపద పోవడం కానీ లేకపోతే ప్రమోషన్ రాకపోవడం కానీ లేకపోతే ఉద్యోగం పోవడం గానీ ఒక మార్పుడు కానీ ఇలాంటివి జరిగినప్పుడు అందరికి కన్సర్న్ అనేది ఎక్కువ అవుతుంది యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది వీటన్నిటికీ మనం చెప్పేది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం పరిహారాలు చేయాలి రెమిడియల్ మెషర్స్ చేయాలి అదే అదే తప్పక లాంగ్ టర్మ్ చేయాలి కదా రెమిడియల్ మెషర్స్ ఇవాళ చేసి రేపు అయిపోవాలి నువ్వు అన్నట్టు క్షణాలు అయిపోయే విషయాలు కాదు కదా సో లాంగ్ టర్మ్ చేయాలి కనుక తప్పక అన్ని రాసుల వారికి ఏమి ఘోషిస్తోంది ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ నెల అంటే సెప్టెంబర్ మరి కుంభరాశి వీరికి ఎలా ఉండిపోతుంది సెప్టెంబర్ మాసం కుంభరాశి వాళ్ళకి టు సర్టన్ ఎక్స్టెంట్ బాగుంటుందని చెప్పుకోవాలి ఏ ఏల్నాట్స్ అని ఉన్నప్పటికీ వీళ్ళకి ఏంటంటే మనకి రవి సంచారం చాలా మంచి సంచారం ఓన్ హౌస్లో ఉంది సో పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి తప్పక చాలా బాగుంటుంది వీళ్ళకి కాంపిటేటర్స్ అనేవాళ్ళు తక్కువ అవుతారు పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడంలో విస్తరింపు అనేది వస్తుంది అంటే ఏంటంటే వేరే బిజినెస్ చేయడం అనేది జరుగుతుంది మంచి పార్ట్నర్స్ ఉంటారు వాళ్లలో అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది అలాగే దాంపత్య జీవితంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మిస్అండర్స్టాండింగ్ తగ్గి అండర్స్టాండింగ్ నేచర్ అనేది వస్తుంది అని చెప్పాలన్నమాట అలాగే కొత్తగా పెళ్ళవ్వాలి అనుకునే వాళ్ళందరికీ కూడా మంచి ఆపర్చునిటీస్ ఎస్పెషలీ ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ అనమాట పెళ్ళయ్యే ఛాన్సెస్ కుదిరే ఛాన్సెస్ పెళ్ళయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అన్నమాట శని కూడానే ఉన్నారు కనుక తప్పక వాళ్ళు ఏంటంటే శ్రమ అనేది ఉంటుంది ఎల్లర్స్ అని ఉందని అందరికీ తెలిసిన ఒక విషయం సో తప్పక శ్రమ పడ్డం అనేది కామన్ అది తప్ప మనం మాట్లాడుకుంటున్నాం సెకండ్ రాహు ఉన్నాడు కనుక గా చాలా ఎక్కువ సంపద వచ్చే ఛాన్సెస్ అనేది కనిపిస్తున్నాయి ఎస్పెషలీ ఉన్న ఉన్నవాళ్ళకి బిజినెస్ రంగంలో ఉన్న అనమాట అండ్ ఆల్సో మనం చూసామంటే గురు సంచారం కూడా టూ సర్టన్ ఎక్స్టెంట్ ఓకే ఓన్లీ థింగ్ ఏంటంటే థర్డ్ ఏమో మనకేమో ఫిఫ్త్లో ఉన్నాడు కనుక కొంత పిల్లల బాధ్యత అనేది ఎక్కువ అవుతుంది వాళ్ళ మీద ధ్యాస పెట్టడం అనేది ఎక్కువ అవుతుంది అండ్ ఆల్సో ఏంటంటే మనం చెప్పిన మాట విన వినకపోవడం కానీ కొంచెం అనుకూల పరిస్థితి అనేది కొంచెం తగ్గుతుంది అండ్ మనం మాట్లాడుకునేది కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ కాదు ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ బాగుంటుంది అనుకో ఇదైతే హోల్ మంత్కి అంటే పిల్లల పరిస్థితి కొంచెం చూసుకోవాలి వాళ్ళని కనిపెట్టుకుంటూ ఉండాలి అనేది సూచన అనమాట బిస్ బిజినెస్ విస్తరింపు మాత్రం చాలా బాగుంది వీళ్ళకి అలాగే ఏంటంటే ఫారినర్స్తో డీల్ చేసేవాళ్ళు వేరే కంట్రీస్తో వాళ్ళు బిజినెస్ రిలేషన్షిప్ పెట్టుకునే వాళ్ళందరికీ చాలా మంచి సూచనలు అనే చెప్పాలన్నమాట అండ్ ఆల్సో మనం చూసాము అంటే శుక్రుడు కూడా మనకి మూవ్ అవుతున్నారు ఇక్కడికి అంటే ఏంటి మనకి తొమ్మిది అండ్ ఓన్ హౌస్ లో ఉంటాయి సో భాగ్యం అనేది బాగా డెవలప్ అయ్యి ఉంది భాగ్యం బాగుంటుంది అని చెప్పాలన్నమాట సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఇది మన దాంపత్య జీవితం అది మాట్లాడుకున్నాం ఇది భాగ్యం భాగ్యం బాగుంటుంది అని చెప్పాలన్నమాట అలాగే వీళ్ళకి స్పిరిచువల్ డెవలప్మెంట్ కూడా ఎక్కువే కనిపిస్తోంది ఎక్కడ జాగ్రత్త వహించాలంటే వీళ్ళు ప్రాపర్టీ ఇష్యూస్ ఎస్పెషలీ కోర్ట్ కేసెస్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే కనుక తప్పక అది వాయిదా పడతాయి అండ్ లాంగ్ టర్మ్ వెళ్తుంది అది అని చెప్పుకోవాలి ఒక తీర్పు అనేది రాదనమాట అండ్ ఆల్సో శని కూడా ఉన్నారు కనుక తప్పక శ్రమ అధికం ఆల్రెడీ చెప్పాం స్టూడెంట్స్కి మంచిది కదా వాళ్ళు శ్రమ పడాలి సో స్టూడెంట్స్కి బాగుంటుంది అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఎవరికైనా ఉద్యోగం పోయింది ఇంట్లో కూర్చున్నా లాంగ్ టర్మ్గా అన్న వాళ్ళందరికీ మంచి ఆపర్చునిటీస్ అనేవి మనకి కనిపిస్తున్నాయి ఎస్పెషలీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళకి కూడా ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అండ్ ఆల్సో ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా లాభాలు చేకూరుతాయి అంటే ఏంటి పూర్తిగా అని చెప్పట్లే లాభాలు చేకూరుతాయి అందుకనే మిశ్ర మిశ్రమ ఫలితాలు అని చెప్పుకున్నాం అన్నమాట సో హెల్త్ విషయంలో మాత్రం వీళ్ళు తప్పక ఎస్పెషలీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ కొంచెం జాగ్రత్త వహించాలి అలాగే మనం చూసాము అంటే వీళ్ళ పార్ట్నర్ దాంపత్య జీవితంలో ఉన్న పార్ట్నర్స్ కూడా మంచి ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పుకోవాలన్నమాట పరిహారాల విషయానికి వస్తే కనుక ఏం చేసుకోవచ్చు తప్పక శని కాళ్ళు పట్టుకోవాలి శనీశ్వరుడు కాళ్ళు పట్టుకోవాలి అంటే ఫస్ట్ ఈశ్వర్ని కూడా కొలవచ్చు మనం అంటే దంపతులు ఈశ్వరుడు దంపతి అంటే హోల్ ఫ్యామిలీ ఒక పటం పెట్టుకుని లేకపోతే విగ్రహం పెట్టుకుని మనం ఏమో పూజ చేయడం అనేది మంచిది అలాగే శనివారం శనివారం హనుమాన్ చాలీస చదువుకోవడం అలాగే ఏంటంటే హనుమంతుడికి మనం పూజలు చేయడం ఎస్పెషల్లీ మనకి గారెలతో పూజలు ఆకు పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు అవన్నీ చేయడం అనేది చాలా మంచిది మనం జనరల్గా చెప్పుకోవాలంటే ఈ నెల అంతా గణపతికి తప్పక ఆరాధించడం నిత్యం ఆరాధించడం రైట్ డెఫినెట్ గా ఇలా మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తలు వహిస్తూ కుంభరాశి వారు చాలా ప్రశాంతవంతంగా ఈ మంత్ ని డెఫినెట్ గా డీల్ చేయాలి మంచి ఉంది కొంత చెడు కూడా ఉంది చెప్పిన పరిహారాన్ని ఖచ్చితంగా పాటించాలని మనవి చేస్తూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో లాస్ట్ అండ్ ఫైనల్ గా మీన రాశి గురించి తెలుసుకున్నాం థ్యాంక్ యూ అండి నమస్తే